की कसम, फासले आते जाते
ఖాళీ ఉంటే పిల్లలు కొద్దిగా షూ పాలిష్ చేస్తావా?
हैं, लेकिन नहीं होगा कम।
నవీన్ అయిపోయిందా?
जिन्हें चाहूं जिन्हें पूजूं।
షూస్ తీసుకొచ్చి అక్కడ కొత్త పాలిష్ చేస్తాను.
ఏ
మరి నేనేం పోసుకోవాలి? నేనే పోలీస్ కాదు, పోలీస్ వాళ్ళు కదా.
పాలిష్ వచ్చింది వచ్చింది. जिन्हें चाहूं जिन्हें पूजूं। ఎక్కడ ఉంది పాలిష్ బ్రష్ స్వాతి?
దాంట్లో దాంట్లో కింద టేబుల్ దగ్గర ఉంది.
కింద
ఏడేడ మనం నీళ్ళు పెడతానే అక్కడ కాదురా, ఇక్కడే హీటర్ దగ్గర, హీటర్ హీటర్ దగ్గర
ఆ.
రమణ.
అదేంద్రా? ఇంకోటి ఉండాలి కదా బాయ్.
అందులోనే ఉంది.
ఆహా, అది పెయింటింగ్ రాసేది.
అది ఏడ చూడాలి నాంతది.
ఎందుకే పాయ అది ఉండదా?
అది అంచులు పోదండి.
ఆ, ఏమైంది? Hi, good morning everyone. ఎలా ఉన్నారు? పిల్లలు స్కూల్కి వెళ్తుంటే వాళ్ళ బ్రష్, వాళ్ళ బూట్లు కొత్త కుక్కేమో కన్నే కొట్టింది తెల్లను. హాయ్ బ్రోస్ బాయ్స్, ఎక్కడ నుంచి లైవ్ అంటారా? మాది జమ్మూ నుంచి లైవ్. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో చెప్పండి. స్క్రీన్ పైన డబుల్ టాప్ చేయండి. Double tap on screen bro. Six members ఉన్నారు. మేము జమ్మూ నుంచి లైవ్ చేస్తున్నాం. పిల్లల్ని పొద్దున్నే స్కూల్కి పంపించాలని పాలిషింగ్ చేస్తున్నానయ్యా. ఒక తండ్రిగా
फटाफट जाओ,
నా షూస్తో పాటు పిల్లలు డైలీ చేస్తాను నేను.
भैया ना आएंगे ना।
పాప
Velcro. Good morning everyone. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? లైక్ ఇచ్చేసేయండి బ్రో. అందరూ కొత్త వాళ్ళు వస్తున్నట్టున్నారు. కొత్త వాళ్ళు అయితే పరిచయాలు పెంచుకుందాం బ్రదర్. ఎక్కడి నుంచి చెప్పండి. కామెంట్ చేయరా అయ్యా? లైక్ ఇచ్చి కామెంట్ చెయ్యండి అయ్యా. ఫోర్ మెంబర్స్ లైవ్లో ఉన్నారు. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో చిన్న కామెంట్ పెట్టండి బ్రదర్. లేకపోతే చిన్న double tap on screen, double tap on screen bro. మేమైతే జమ్మూ నుంచి లైవ్ చేస్తున్నాం. ఈ సభ్య సమాజం గ్రహించదు. ఆడళ్ళు ఉంటే లైక్లు గ్రహించు, మొగుళ్ళు ఉంటే వాడు చేయడు.
వస్తారు, చూస్తారు, వెళ్ళిపోతారు. నేను కూడా ఫర్ సపోజ్ అంతే అనుకోండి. అందరూ అంతే. ఎవరన్నా ఉండాలనుకుంటే ఆడవాళ్ళు ఉంటే కాసేపు మాట్లాడదాం అనుకుంటారు. మగవాడిని చూసి ఏం చేస్తారు పాపం మీరైనా సరే. మీ తప్పేనే లేదు బ్రదర్. అందరిలాగా నేను కూడా లైవ్ పెడదాం అనుకుంటాను, కొంతసేపు ఎంటర్టైన్మెంట్ ఇద్దాం అనుకుంటాను, కానీ కుదరదు అది. కొత్త కోకేను కన్నే కొట్టింది బ్రదర్. చూడండి, ఐదుగురు లైవ్లో ఉన్నారు. ఎవరో ఒకరు కామెంట్ చేయండి, తప్పకుండా నాతో మాట్లాడతారు. ఉండాలనిపించింది అప్పుడప్పుడు కామెంట్ చేసి లైక్ ఇచ్చేసేయండి. నన్ను కదిలి చూడండి మీరు, నేనేమి మాట్లాడతాను మీకు అర్థమైంది. పోస్ట్లో ఉన్నంత ఎనర్జీ లేకపోయి ఇప్పుడు ఏం చేద్దాం, అయినా పర్లేదు. స్వాతి ఏం చేశా
ఓయ్ రోటీ
ఇంకా?
సబ్జీ.
ఓకే, thank you bro. ఎవరో రెండు లైక్లు ఇచ్చారు. మాట్లాడండి, మాట్లాడితే ఇంకా నేను మీకు నచ్చుతాను. నేనైతే జమ్మూ నుంచి లైవ్ చేస్తున్నాను.
జమ్మూ కాశ్మీర్లో నా ఉద్యోగరీత్యా ఉంటున్నాను బ్రదర్. ఇప్పుడు వెళ్ళిపోతాను డ్యూటీకి. అదే జస్ట్ అట్లా లైవ్ పెట్టేసి మా ఆవిడకి ఇచ్చేసేద్దామని నేను లైవ్ పెడతాను. సో మీరు ఎక్కడి నుంచో చిన్న కామెంట్ పెట్టండి. కామెంట్ చేసి స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి. Hi Jaya, good morning. ఏం చేస్తుంది మీది? బాగుందా? స్వాతి నాకు కూడా ఇస్తే నేను వెళ్తా. Good morning Raju, good morning Jaya. ఎలా ఉన్నావు? రాత్రి లైవ్కి రాలేదు జయ.
బట్టలు వేసుకున్నావు మమ్మీ? ఇంకా వేసుకుంటున్నావు నువ్వు? టైం అయిపోతుంది అమ్మాయి.
మమ్మీ టవల్ ఇవ్వండి.
ఆ భయ్యా టవలి
కొత్తకేమో కన్నే కొట్టింది ఎల్లాలు.
ఏంటి మాయ నువ్వు?
చెప్పు జయ.
అయ్యి వద్దా?
చెప్పు రాజు. ఇంకేముంటుంది జయ, చెప్పాలి. వెళ్ళారా? టైం లేదు, టైం లేదు, పాడు లేదు మనకి.
నీకు అంతేనా?
ఏంటిది అది వేసుకుని
తొడవేసుకుని వెళ్ళిపోతావు. సరే.
Hey, good morning. Good morning bro. Like it सही. రాహుల్ कहाँ से हो? ఎక్కడ నుంచి? Hyderabad sir. Okay, good, nice. Like ఇచ్చి కామెంట్ చేసే బ్రదర్.
ఏంది?
मम्मी थ्री सॉक्स लाएंगे ना?
మాది మాది వచ్చేసి ఆంధ్రప్రదేశ్
అన్నీ నీ बड़ा
हाँ,
తెనాలి.
तुम्हारा है।
थ्री वाला दा थ्री है।
हाँ, तुम्हारा बड़ा है, उसको छोटा है।
నవీన్ జమ్మూ. జమ్మూలో ఉంటాను తమ్ముడు. ఏం చేస్తా ఉంటావు తమ్ముడు? హాయ్ జయ, చెప్పు. సబ్స్క్రైబ్ చేసుకుని తమ్ముడు,
టైం అవుతుంటే రెడీ రెడీ అవుదామన్నప్పుడు
మన ఛానల్ ఫాలో గా తమ్ముడు. స్వాతి, నా I card ఎక్కడ ఉందా?
జయమ్మా.
ఏంటండి రోటీనా?
నాకు ఇంకొంచెం చాలు రోటీ.
ఏంది?
ఎన్నింటికి వెళ్తారు? జయంలే.
ఏంది?
హాయ్ స్వాతి అంటే మీ అక్కాయి.
ఎవరు? హాయ్ అక్క, పిల్లల్ని రెడీ చేస్తున్నాను. అవును అయిపోయింది, లేట్ అవుతారు మరి.
ఏటిగా వచ్చేది?
ఎయిట్కి వచ్చి నాకు ఇప్పుడు బట్టలు వేయాలి, తినాలి, జల్లు వేయాలి, అట్లాగే ఉంటుంది మీకు.
గుడ్ మార్నింగ్ చెప్పకుండా వెళ్ళిపోయింది మీ స్వాతి పాపం.
అనవసరం కొట్టించుకుంటాం పొద్దున్నే, అనవసరం కొట్టించుకున్నాం.
ఉన్నావా తమ్ముడు రాహుల్?
బుక్స్ రేపు పెట్టుకున్నాం, ఎన్నిసార్లు చదువుతున్నావు నీకు భక్తిగా నువ్వు రాను రాను భలే తయారైపోతున్నావు.
సిస్టర్ లే రాజు, వెళ్ళిపోయిందమ్మా మీ సిస్టర్ లే కాదన్నావా?
రెడీ అయితే ఫస్ట్
చేసిద్ది ఆ హీటర్ దగ్గర బస్సు వచ్చింది లేవో కన్ను.
ఆ రెడ్దన్న కొడతా ఉండాలి.
ఒకరోజు చేసింది.
అయితే అండి ఏందంటున్నా?
ఏందంట? క్రీమ్ రాసుకున్నావా?
మిక్స్ వెజ్ ఏంది, ఏం కూర అది అంటుంది.
ఇప్పుడు పడినట్టుంది పాపం పాపకి.
గంట కూర్చుంది, గంట.
ఏడా?
ఆడ కూర్చుంటది, ఆడ కూర్చుంటది. నీకు నమస్కారం బాబు, నన్ను సేపు చేయి, తర్వాత పెట్టేసుకో, మా దగ్గర తెచ్చి పెట్టగలకు. దాని మీద ధ్యాస పెట్టేది, పిల్లల్ని రెడీ చేస్తాము ధ్యాస పెట్టేది.
నీ కష్టం జయంగా తెలియాలి కదా.
ఎందుకు ఆడ ఆమె కాదే, ఆడదే మా అక్క కూడా. ఆమె చిన్నప్పుడు అట్టగ పిల్లల్ని స్కూల్కి అట్ట పంపించేది. ఇదేటమ్మా ఏంటికి అవుతుంది ఇంత గందా? లాస్ట్ అండ్ ఫైనల్ ఇంకోసారి గందా అవుతుంది చూశాను అనుకో, చూసుకోక చెప్తా. పట్టుకో ఏరా, అది బటన్ పెట్టుకో.
చేసి I card ఏది? I card ఏది?
I card అవుతుంది ఎలా ఇది పెట్టు. లేరా నువ్వు ఫస్ట్ స్టడీ అయ్యా అన్నావుగా.
అదే I card ఏది?
తిరిగి
రెడీ అవ్వలే అసలు.
ఏమైంది?
గంగి
कंगी धीरे धीरे करूँगी मैं, पहले रोटी खाने का, उसके बाद।
వేసుకున్నమంటావు ఇది పర్లేదా? సతే పర్లేదు ఇది.
బాగానే ఉందండి.
ఉమ్, ఇంకా చేయలే.
నీ ఇష్టం మీరు, ఏది నీ ఇష్టం.
ఆ? మా సిస్టర్లే రాజు. Hi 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 good morning everyone.
हाँ,
రేపు నీకు హోంవర్క్ ఈ రోజు హోంవర్క్ రాయలేదనుకో, నేను పడతా చంపేసి గుర్తు పెట్టుకోకుండా పెద్దలు.
जगह तो नहीं जगह। अच्छा, काव्या को नहीं तो इधर छोड़ दे, मेरी फैमिली भेज देगी। नानी माँ को नहीं पता तो इधर बैठा देना, इनके पास कर जाएगी। मेरी फैमिली बैठा देगी यार। काव्या को नहीं तो
ఆ,
इधर छोड़ देना, ये कर देंगे बाकी।
मैंने अभी ना इधर से कोई अंकल बात कर गए, मैंने उनको दिखा दिया।
अच्छा।
ऐसे ऐसे।
देखो morning morning live. Hi hi bye. Sai mobiles hi hi తమ్ముడు ఉండా లైక్ డన్. బయట చూపిద్దాం, వారు రన్నింగ్కి వెళ్ళే వాళ్ళని చూపిస్తున్నాం మీకు. Sai mobiles very good, like ఇచ్చేసి కామెంట్ చేయండి brother. Is my son John Rubens. Hi బోలో.
Hi, how are you?
How are you బోలో. Fine బోలో.
Fine.
Fine బోల్తా కోయి.
अरे आपने तो बोला।
Like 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 comment comment comment. Jaya Jayamma ఉన్నావులే నువ్వు, రెడ్ సింబల్ నొక్కుతా ఉండు.
మధ్యాహ్నం చేసి నాకు వచ్చేస్తావు మధ్యాహ్నం.
వచ్చేసేస్తాను. అరే పెద్దమ్మ రమ్మంటుంది రే ఇట్రా బాబు అని కేకేస్తుంది. హాయ్ పెద్దమ్మ.
హాయ్ పెద్దమ్మ, బాగున్నావా?
ఉమ్, బస్.
అరే రవినమ్మ, రాము రవి
హాయ్.
वो पापा खाइए।
శాంటా క్లాజ్ పెద్దమ్మ బర్త్డే గిఫ్ట్లు పంపిస్తుంది. నా సాక్స్ లేదండి.
ఎలా బర్త్డే గిఫ్ట్? ఎవరు బర్త్డే గిఫ్ట్?
ఎవరు బర్త్డే కానీ పంపించింది. హాయ్ పంపించిందిరా
किसने बोला? किसने बोला?
పెద్దమ్మ, పంపిందిరా బర్త్డే గిఫ్ట్లు. నువ్వు మాట్లాడి నీకు పంపించింది చూద్దాం.
ఏం మాట్లాడింది?
బాగున్నావా అక్క, అన్న బాగున్నారా? అయ్యి ఇంకేం మాట్లాడతా ఏందిరా రాస్కెల్, ఇంకేం మాట్లాడతా?
ఇంకేం మాట్లాడు?
रे तैयार हो गया?
అమ్మమ్మ. हाँ, फोन नहीं ले रहा था।
फोन क्यों लिया? तो क्या ले रहा था?
చూస్తుంది.
बटन लगा, चुपचाप लगा।
బాక్స్ లేవు, నేను ఒకసారి విశాలకి టిఫిన్ బాక్స్.
సరే మరి రాజు, పంపు మరి, పంపు పిల్లలు పంపించి. Okay, thank you.
Bye bye.
Swathi,
ఏందండి?
ఇది కొంచెం సైజు పెద్ద తీసుకున్నాం అనుకుంటే ఇది ట్రూడీ ట్రూడీ షూ కదా.
ఊరి ఊరి అంటున్నా. అప్పుడు కొంచెం పెద్ద తీసుకున్నాము.
యూట్యూబ్ వాడు పంపించలేదు అమ్మ.
రండి.
సరే అంది.
ఏం సరే అక్క.
మరి బాయ్ అంది. సరే మరి రాజు.
पानी है रोमियो उधर?
ఇంకా మూడు నిమిషాలు ఓన్లీ.
లంచ్ బాక్సులు పెట్టుకున్నారా? కాలు సరిపెట్టు, ఎన్నిసార్లు చెప్పాలి.